అమ్మో, లోపలికి వచ్చే పద. నాకొద్దండి, నాకొద్దండి, భయం వేస్తుందండి.
ఏం పర్వాలేదమ్మా, అయిపోయిందిగా. చీమ పుట్టినట్టు కూడా ఉండదు. అంతే, నువ్వు వెళ్ళొచ్చు. నువ్వు రామా. ఏం భయం లేదు, ఏం భయం లేదన్నానా?
ఇదిగో డాక్టర్ అమ్మా, ఆ ఊళ్ళో అంతా సుఖంగా ఆరోగ్యంగానే ఉన్నారు. నువ్వు ముందెక్కడి నుంచి మోటాములే సర్దుకుని దుకాణం ఎత్తాయి.
ఏమిటి ఏమిటి మీరు అనేది?
ఏంటి మా ఊరు తెలుగులో చెప్పినా మీకు అర్థం అవ్వలేదేంటి? మాకు ఇంగ్లీష్ మందులు ఇంగ్లీష్ డాక్టర్ అమ్మలు అవసరం లేదు, ఇంక మీరు దయచేయండి.
ఈ ఇంజక్షన్ల వల్ల మీకే ప్రమాదం లేదు. కలరా, మసూచి లాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి.
బుర్రలు తక్కువ. ఇలాంటి రోగాలు మా ఊరు పొలిమేరలో కూడా రాకుండా మేము ఆట అమ్మవారు సంబరాలు చేస్తాం. మీరు ఇలా ఇంజక్షన్లు గింజక్షన్లు అన్నారంటే అమ్మవారు కోపం వచ్చేయగలదు. కట్టండి కట్టండి.
అర్థం లేకుండా మూర్ఖత్వంతో మాట్లాడకండి. నేను చెప్పేది వినండి.
ఇంకా నువ్వు చెప్పాల్సింది మేము వినాల్సింది ఏమీ లేదు. ముందు ఇంజక్షన్ ఆపుతావా లేదా?
నేను ఆపను.
ఇప్పుడు ఎలా చేస్తారో చేయండి చూద్దాం.
వెళ్ళా సిరంజి పట్రా.
అబ్బులో ఆగో, ముందు అతను క్షమాపణ చెప్పు.
ఆ మాట అంటానికి నువ్వెవడివి?
నేనా వీళ్ళల్లో ఒకడినే, వీళ్ళ మనిషిని. నా వాళ్ళ అనవసరంగా చేయి చేసుకుంటే క్షమించేవాడిని కాదు. ముందు క్షమాపణ కోరు.
అనవసరంగా మనుషుల్ని కొట్టే అలవాటు నాకు లేదు. అసలు అతను ఏం చేశాడో తెలుసా?
వాడేం చేశాడనే తర్వాత విషయం. వాడేం చేసినా అవసరంగా నువ్వు చేసుకోవడం క్షమించరాని నేరం. ముందు క్షమాపణ కోరు.
ఈ ఊళ్ళో మీ మనుషులు ఏ తప్పు చేసినా చెల్లుతుందా?
నిజంగా వాడు తప్పే చేస్తుంటే ఊళ్ళో పెద్దలు ఉన్నారో వాళ్ళకి చెప్పు ఉండాల్సింది. అంతేగాని వాడు తప్పు చేస్తే నువ్వు తప్పు చేయడం తప్పు కదా.
నువ్వు అనుకున్న దుకాణం మొత్తం లేపేస్తా.
బండి తిరగేసేస్తాం.
ఈసారి ఇంజక్షనే కాదు, మందులు సీసాలు అన్ని.
మా వాళ్ళు కోపంతో రెచ్చిపోయి ఏమైనా చేయకముందే మర్యాదగా క్షమాపణ కోరు.
I don't care about you and your bloody friends.
And then listen, if you don't apologize to my friends, either they can bear you nor spare you. You can no longer work over here. They can simply knock you out of this village. Please.
Okay, I'm sorry.
Roy, తను నిన్ను కొట్టినందుకు క్షమించమని కోరుతుంది, మన్నించు. ఆడదలే పాపం.
సరే, నువ్వు చెప్పే కదా గురు, క్షమించేద్దాం. Excuse me.
రండి.
వైద్యం చేయడానికి ఊళ్ళోకి వచ్చిన డాక్టర్ను నువ్వు నీ స్నేహితులు కలిసి అల్లరి చేశారట. ప్రభుత్వ ఉద్యోగుల పనికి అడ్డు రావడం ఎంత నేరమో తెలుసా?
అది కాదు ఇన్స్పెక్టర్.
ఓకే ఓకే, ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయకు. డాక్టర్, నేను వార్నింగ్ ఇచ్చానుగా, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయడు. మీరు కేసు విత్డ్రా చేసుకుంటే.
చూడండి ఇన్స్పెక్టర్ గారు, నేరం చేసిన మనిషిని శిక్షించకుండా కేవలం వార్న్ చేసి వదిలిపెట్టడాన్ని నేను ఒప్పుకోను. ముందు అతన్ని లాకప్లో పెట్టి బుద్ధొచ్చేట్టు చేయండి.
చూడు బాలు, ఆవిడ కేసు విత్డ్రా చేసుకున్నప్పుడు నేను లాకప్లో పెట్టక తప్పదు. I'm sorry. తినట్టు ఇతను లాకప్లో పెట్టు.
సరిగ్గా సమయానికి లేకుండా పోయాను. ఉండుంటే దాన్ని కొప్పుచ్చుకొని కుప్పలో కుక్కి మన ఊరు దరిదాపులకు రాకుండా చేసిందే దాన్ని. ఆ
కలగలగే ఈసారి ఆవిడ వచ్చినప్పుడు ధైర్యంగా ఏమన్నా అని చూడు, పోలీసులతో చెప్పి నేను బొక్కలో పెట్టించేయగలరు.
ఏంట్రా బొక్కలో పెట్టేది? మొగుడికి భయపడి రంకు మొగుడికి భయపడితే ఇక బతికెందుకు అన్నట్టు వాళ్ళకు కూడా భయపడతానేంటి?
అదిగదిగో వచ్చేస్తుంది.
దాని దాని అంతా తేల్చేస్తాను.
పోలీసులు ఆగండి. డాక్టర్, ఇందులో మిమ్మల్ని అలర్ చేసింది ఎవరు? ఈ చీపురు కట్ట పట్టుకున్నావిడ?
అయ్యో రామా, నేను అల్లరి చేయడం ఏమిటి? డాక్టరమ్మ గారు వస్తున్నారని ఇదంతా శుభ్రంగా ఊడుస్తున్నాను. డాక్టరమ్మ గారు కల్లాపు చల్లి ముగ్గులు కూడా వేయమంటారా?
చూడండి డాక్టర్, ఈసారి ఈ ఊళ్ళో ఎవరు మిమ్మల్ని అలర్ చేసినా ఎదురు తిరిగినా మా కబురు చేయండి, వచ్చి అరెస్ట్ చేస్తాం.
Thanks inspector, thank you very much.
Constables, doctor గారి పని పూర్తయ్యే వరకు ఇక్కడే ఉండండి. పోనీ.
ప్రెసిడెంట్ గారు, చుట్టుపక్కల గ్రామాల్లో కలరా బాగా వ్యాపించిందని, సరైన వైద్య సదుపాయం లేదని ప్రభుత్వం నన్ను ఇక్కడికి పంపించింది. మీ ఊరు నుంచి మిగిలిన గ్రామాలకు వెళ్ళటం తేలిక కాబట్టి నేను ఉండటానికి ఇక్కడ ఏదైనా ఇల్లు ఏర్పాటు చేస్తే పది మందికి వైద్యం చేయడానికి వీలుగా ఉంటుంది.
నువ్వు వైద్యం చేయడానికి మా ఊరు చోటి మా వాళ్ళందరినీ పోలీసులకు పట్టించడానికి వచ్చావు. నీకిల్లిచ్చి అమ్మూర్లా మా నెత్తినెక్కించుకుంటే మా వాళ్ళందరినీ జైలుకు పంపిస్తావు.
అమ్మ శాంతి,
నువ్వు ఊరుకో మావయ్య, నీకు అసలేం తెలీదు. ఇదిగో మా మావయ్యని పోలీసులకు పట్టించిన నువ్వు మా ఊళ్ళో ఉండడానికి వీల్లేదు. మావయ్య, ఈవిడ గారు మన ఊర్లో ఉండడానికి మేమెవరూ ఒప్పుకోం. వెంటనే వెళ్ళిపోమని చెప్పండి.
పాపం కదా అని పాత చేరిస్తే మూలకెళ్ళి మూరేసుకుంటారు ఇలాంటి వాళ్ళు.
చూడు డాక్టర్మా, మా వాళ్ళెవరికీ ఇష్టం లేకుండా నువ్వు ఈ ఊళ్ళో ఉండటం కష్టం. అందుకని మరో ఊరు చూసుకో.
క్షమించండి, ఇల్లు ఇవ్వను అంటాం మీ ఇష్టం కావచ్చు, కానీ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పే అధికారం మీకెవ్వరికీ లేదు. నేను ఈ ఊళ్ళోనే ఉంటాను.
పని అయిపోయిందమ్మా.
వస్తామమ్మా.
అలాగే.
ఇలాంటి గొడవలన్నీ నీకెందుకు చెప్పు? నేను సెల్లో పెట్టాల్సి వచ్చినందుకు నువ్వేమనుకోవద్దు.
పర్వాలేదులేండి, మీ డ్యూటీ మీరు చేశారు. వస్తాను.
ఏమిటి ఇలా వచ్చావు?
జీవితంలో మొదటిసారి పోలీస్ స్టేషన్లో అడుగుపెట్టే అవకాశం కల్పించావు. అందుకు నీకు తగిన రీతిలో సన్మానం చేద్దామని.
అలాగా?
నీ టెంట్ తగలబెట్టబోతున్నాను.
అలాగా?
నేను సరదాగా చెప్పటం లేదు, సీరియస్గా చెబుతున్నాను.
అలాగా?
ఆడదానివి కదా అని చెప్తున్నాను. లోపల విలువైన సామాన్లుంటే బయటికి తెచ్చుకో.
తగలబెట్టడానికి నిర్ణయించుకున్న వాడికి మళ్ళీ జాలి దయా ఎందుకు? ఏం చేయాలనుకున్నావో అది మగాళ్ళ చేసి వెళ్ళు.
ఇక్కడ నీకు తలదాచుకునే అవకాశం కూడా లేదు. మర్యాదగా ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపో.
మళ్ళీ ఎందుకు వచ్చావు? నేను ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయానో లేదో చూసి వెళ్ళటానికి వచ్చావా?
కాదు,
మరి చూసి నవ్వడానికి వచ్చావా?
ఈ ప్రక్కనే తోటలో మాకు తెలిసిన వాళ్ళ బంగ్లా ఉంది, అక్కడ ఉందువుగాని.
రాను. నీ జాలి సానుభూతి నాకేం అక్కర్లేదు.
మొండి పట్టు పట్టొద్దు, వర్షం ఇంకా పెద్ద అవుతుంది. నా మాట విను
రానని చెప్తుంటే నీ కాదు.
ప్లీజ్.
మనిషి అన్నాక ఒకసారి చెప్తే బుద్ధుండాలి.
ముందు తలదొడుచుకో, లేకపోతే ఎంత డాక్టర్ అయినా పేషెంట్ కాగలవు.